పిఠాపురంలో Pawan Kalyan గారు గెలుస్తారా, Vanga Geetha గారు గెలుస్తారని చెప్పుకుంటారా ఏంటి మీ ఒపీనియన్ చెప్పండి.
ఎయిటీ పర్సెంట్ Janasena party వస్తుందని అందరూ.
ఆ!
నేను డిబేట్ కంటిన్యూగా చూస్తూ ఉంటాను. నేను ఏ ఛానల్ పెట్టినా ఇలాగ మీకులాగే ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు.
ఆ! హ్మ్. అవునండి. అవును. హ్మ్.
ఎయిటీ అండి. ఇక్కడ నేను ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ లేను కాబట్టి నేను కంటిన్యూగా డిబేట్ చూస్తూనే ఉంటాను. ఎవరి ఏ డిబేట్లు పెట్టినా ఆ డిబేట్లు చూస్తాను, ఫాలో అవుతుంటాను నేను.
ఆ! ఆ! ఆ!
ఆ డిబేట్ల ఆధారంగా కూడా నేను ఆల్రెడీ ఎప్పటికప్పుడు నేను ఇక్కడికి ఎవరో మా ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తూ ఉంటాను, ఏంట్రా ఎలా ఉంది Pawan Kalyan రాష్ట్ర అధ్యక్షుడు ఇక్కడ మనకి పిఠాపురంకి పోటీ చేస్తున్నాడు, కానీ ప్రజలందరూ అదృష్టవంతులు, పిఠాపురం బాగా డెవలప్ అవుతుంది.
హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఏంటో ఒక అధ్యక్షుడు ఇక్కడ పోటీ చేయడం వల్ల అందరూ ఎమ్మెల్యేలే, ఎమ్మెల్యే పోటీ చేసి క్యాండిడేట్ పోటీ చేసేది వేరే, ఒక మా రాష్ట్ర అధ్యక్షుడు పోటీ చేసేది వేరే.
హ్మ్. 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 పార్టీ అధ్యక్షుడు. ఆ!
ఏంటంటే అక్కడ chandrababu నాయుడు, ఇప్పుడు మీరు ఇందాక క్వశ్చన్ అడుగుతుంటే నేను చూశాను, లోకల్ కాదు నాన్ లోకల్.
హ్మ్. అని నేను నాకు క్వెషన్ అని కాదు. జనం కొంతమంది చెప్తున్నారు.
అదే అదే మీరు అంటారు, చాలామంది అంటారు.
హ్మ్.
పెండెం దొరబాబు ఉన్నాడు, మాజీ బీజేపీ మండల, నేను రెండు వేల పద్నాలుగులో నేను మండల బీజేపీ ప్రెసిడెంట్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
రెండు వేల పద్నాలుగులో చేసిన అదే అంతకుముందు బీజేపీ తరపున ఆయన పోటీ చే కాకినాడలో పోటీ చేశాడు, ఓడిపోయాడు. పిఠాపురం నియోజకవర్గాన్ని పోటీ చేశాడు, ఆయన నెగ్గాడు, బీజేపీ తరపున నెగ్గాడు.
హ్మ్.
అప్పుడు నేను తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను బీజేపీలోంచి రన్ అవుతా ఉన్నాను. నేను నేను ఏ పార్టీ మారలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనది కొవ్వూరు కాకినాడ, ఆయన లోకల్ కాదు.
హ్మ్. అయినా లోకల్ కాదు. హ్మ్.
Vanga Geetha గారిది కూడా ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం కాదు, కాకినాడ.
హ్మ్. పిఠాపురం లోకల్ కాదు. హ్మ్.
ఆయన ఆవిడ కాకినాడదే.
హ్మ్.
ఏంటంటే ఆయన అప్పుడు ఆవిడే ఉన్నది గీత గారు.
హ్మ్.
గీత గారు కూడా
హ్మ్.
టీడీపీ వచ్చిన తర్వాత ఆయన ఆవిడ ఆయన పెట్టిందే భిక్ష టీడీపీ గవర్నమెంట్, ఎన్టీఆర్ పెట్టింది, జిల్లా చైర్మన్ చేశారు.
హ్మ్. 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 ఓకే అండి. ఓకే అండి. హ్మ్. హ్మ్.
తర్వాత టీడీపీలో కొనసాగింది.
హ్మ్.
తర్వాత
హ్మ్.
రాజ్యసభ సభ్యురాలు చేసింది ఆవిడ. ఏ ప్రజారాజ్యం తర్వాత ప్రజా జిల్లా నువ్వు అంతా ఆయన సీనియర్ బీజేపీ.
అవును. ఆ! ఆ! అదేలెండి. అదే అదే అదే. ఆ!
తర్వాత ప్రజారాజ్యంకి వచ్చింది.
హ్మ్.
ఇక్కడ కాపు ఓటింగ్ బీసీ ఎంత ఉందో, బీసీ అన్ని కులస్తులు కలిపి బీసీ ఎంత ఓటు ఉందో, ఓన్లీ ఓసీ ఓటు ఎంత ఉంది.
హ్మ్. హ్మ్.
కాపులైనా కూడదు, ఓసీ ఓటుని అన్ని వాళ్ళ అన్ని వర్గాలు ఉంటాయి.
హ్మ్. అన్ని వర్గాల నుంచి ఇప్పుడైతే సపోర్ట్ ఉందంటారు.
సపోర్టు ఎయిటీ పర్సెంట్ Janasena కే మద్దతు తెలుపుతున్నారు.
హ్మ్. రైట్.
ఏంటంటే నేను చూస్తున్నాను డిబేట్లు కంటిన్యూగా చూస్తాను. ఏంటి నేను రాజకీయ పక్ష పార్టీలో ఇప్పుడు కూడా కంటిన్యూగా నేను జిల్లా నేను బీజేపీ తరపున ఉన్నాను కాబట్టి తొంభై నాలుగు నుంచి, అంటే మీరు పుట్టుండరు, పుట్టారా ఏంటి?
ఓకేనండి. హ్మ్. హ్మ్. ఓకే అండి. ఆ! వెళ్తానండి. వెళ్తాను. అదేలెండి. ఆ! పుట్టానులెండి తొంభై నాలుగుకి. ఆ! సరే అండి.
నాకు యాభై వచ్చినాయి కదా, నాకు యాభై రన్ అవుతున్నాయి.
ఆ! సరే.